గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితౌ గురుః గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ సాయి గురవే నమః. శ్రీ గురు శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. నిజంగా బాబాని నేను నిజంగా పూజ చేస్తున్నానా, బాబాని ప్రేమిస్తున్నానా, బాబాని స్మరిస్తున్నానా అని ఏ భక్తుడికైనా కనుక ఒక ఆలోచన వచ్చినట్లయితే దానికి ఒక గుర్తు ఏమంటంటే, తనను తానే మర్చిపోయి ప్రపంచం, తనను తాను మర్చిపోయిన ప్రపంచం ఎక్కడ ఉంటుంది? మనల్ని దుఃఖపెట్టేది రెండేనండి, ఒకటి నాకు నేను, ప్రపంచం, మూడోది ఏముంది చెప్పండి? మనిషిని దుఃఖపెట్టేవి ఏమిటి అంటే రెండే రెండు, ఒకటి ప్రపంచం, ఒకటి నేను. ఈ రెండు సహజంగా మాయమవుతాయి నిద్రలో. అప్పుడు పరమ సౌఖ్యాన్ని అనుభవించి లేస్తున్నాం. ఇది మనందరికీ తెలుసు, మనం చాలా మాట్లాడుకున్నాం ఇంతకుముందు. మెలకువతో ఉండంగా బాబాతో నేను అసోసియేట్ అయి ఉన్నాను అనే దానికి ఏంటంటే, వారి రూపాన్ని ధ్యానం చేస్తూ వారి రూపంలో మనం తన్మయత్వం చెందినట్టయితే నన్ను నేను మర్చిపోతాను, నన్నే నేను మర్చిపోతే ఇంక ప్రపంచం ఏం గుర్తుంటుంది, అది మాయమైపోతుంది. అట్లా ఆ విధంగా మనకి పరమ సౌఖ్యం అనేది వస్తుంది. కాబట్టి దృష్టి పద్ చూ ఆ చూపులో ఎంత అద్భుతమైనటువంటి శక్తి ప్రసారం అవుతుంది. ఆ శక్తి మనకి ఆనందంగా తెలుస్తుంది. ఎందువలన అంటే కర్మ రాశి దగ్ధం అవుతుందండి. సాయిబాబా వారికి ఉన్నటువంటి ఆ దృష్టిలో ఉన్న శక్తికి ఆ శక్తి ఉంది, అది మనల్ని చేరటానికి అడ్డుపడుతుంది మన యొక్క ప్రేమ. అంటే నిజమైన ప్రేమ లేకపోవటం వల్ల అది ఎట్లా ప్రసారం అవుతుంది మనకి, దేని ద్వారా ప్రసారం అవుతుందంటే సాయిబాబా మీద మనకున్నటువంటి నిజమైన ప్రేమ ద్వారా. ఇది కనెక్షన్ అండి. సాయిబాబా దృష్టి నుంచి వచ్చేటువంటి శక్తి మనల్ని చేరటానికి ఏ ఏ వాహకం ద్వారా వస్తుందంటే మనకి సాయిబాబా ఉన్న మీద ఉన్నటువంటి ప్రేమ ద్వారా వస్తుంది. నీవే తప్ప ఇతపరం బెరుగా అనే భావం, బాబా నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అనే భావం ఎప్పుడు వస్తుందో నేను మాయమవుతా, ప్రపంచం మాయమవుతుంది. అప్పుడు ప్రేమ జనిస్తుంది. ప్రేమ ఎప్పుడు జనిస్తుందంటే ఈ రెండు పోతే ప్రేమ వస్తుంది, ఈ రెండు ఉంటే ప్రేమ రాదండి. ఎట్లా వస్తుంది? నేనున్నాగా, అది ప్రేమని కలుషితం చేస్తుంది. ఎట్లా అంటే స్వార్థం వల్ల. ఇప్పుడు నేనంటే స్వార్థం ఉంటుందిగా, ఈ స్వార్థం ఉంటే ప్రేమ ఎట్లా పుడుతుందండి? ఆలోచించండి లాజికల్గా. కాబట్టి నేను ఎప్పుడు పోతుందో స్వార్థం పోతుంది, స్వార్థం ఎప్పుడు పోయిందో ప్రేమ జనిస్తుంది. ప్రేమ ఎప్పుడు జనించిందో అక్కడి నుంచి ఆ అద్భుతమైన శక్తి ప్రసారం అవుతుంది. ఇది మార్గం.
అందుకని సాయిబాబా దగ్గరికి అత్యంత ప్రేమతో వెళ్ళినటువంటి భక్తులంతా కూడా వెంటనే ఆ శక్తిని పొందగలిగారు, ఆనందాన్ని అనుభవించారు. వారి జీవితాలంతా కూడా సార్థకమైనవి, చరితార్థమైనవి. ఆ చంద్ర తారార్కం వాళ్ళ పేర్లు నిలబడి ఉంటాయండి. చూడండి, వాళ్ళు దానికోసం చేయలే, సందర్భం చెప్తున్నా. కాకాసాహెబ్ దీక్షిత్ కానివ్వండి, రాధాకృష్ణమాయి కానివ్వండి, బాయిజామా కానివ్వండి. బాయిజామా అసలు ఎంత ప్రేమ అండి, ఎవరు గుర్తించిన సమయంలో కదా గుర్తించింది. అంటే తాను లేకుండా ఉన్నది కాబట్టే ఆ ప్రేమను చూపించగలిగింది. సాయిబాబా వారి యొక్క దినచర్య చూస్తా ఉన్నాం మనం, ఏది చూసినా అమృతమేనండి. అట్లా ఆ లెండిబాగ్ వెళ్ళేటువంటి వారు, సాయిబాబా లెండిబాగ్ వెళ్ళే మార్గం తెలుసా అంటే చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు. అందుకోసం ఒకసారి చాలామంది షిర్డీ వెళ్తుంటారు కదా, సాయిబాబా ఎట్లా వెళ్ళారు లెండిబాగ్కి అని ఒక ఆలోచన వస్తుంది. సాయిబాబా ద్వారకామాయిలో సుమారుగా ఉదయం ఎనిమిది గంటలకి అల్పాహారం అయిన తర్వాత భక్త సమూహంతో కలిసి లెండిబాగ్కి బయలుదేరేవారు. ద్వారకామాయి నుంచి బయటికి రాగానే లెఫ్ట్ తీసుకునేవారు. లెఫ్ట్ తీసుకుంటే మనకి ఆ లెఫ్ట్ సైడ్ నా నందు మార్వాడి ఇల్లు మనందరికీ తెలుసు, షిరిడి వెళ్ళే వాళ్ళకి సాయి భక్తులందరికీ తెలుసు. నందు మార్వాడి ఇంటి మీదకుండా ముందుకు నడిచి వచ్చేవారు. భక్తులంతా ఉండేవారు. ఛత్రం పట్టుకునేవాడు భాగోజీ. అప్పుడు బూటీ ఉంటే బూటీ, నిమోన్కర్ ఉంటే నిమోన్కర్, లేకుంటే వేరే భక్తులు పక్కన నడిచి రాగా చాలా నిదానంగా భక్త సమూహంతో బాజా భజంత్రులతో వచ్చేవారు సాయిబాబా. ఏమి వైభవం అండి అది, సహజ సిద్ధంగా వచ్చేటువంటిదండి, పరమాత్మకి వచ్చేటువంటి వైభవం అది. నడిచి వచ్చి కుడి చేతి పక్కన గురుస్థాన్, గురుస్థాన్ వెనకే ఉన్నటువంటి సాఠేవాడ, ఆ సాఠేవాడలో ఉన్నటువంటి ఆనాటి సాయి భక్తులంతా కూడా ఆ పరమాత్మ స్వరూపం రూపం తీసుకొని నడిచి వచ్చే సాయిబాబాని దర్శించాలని తహతహ బయటకు వచ్చి నిలబడేవారు. అక్కడ కొద్దిసేపు సాయిబాబా నిలబడేవారు. వాళ్ళంతా కూడా బాబా పాద నమస్కారం తీసుకొని బాబా ఆశీస్సులు తీసుకుని ఆ చల్లని చూపుల్లో కరిగి తడిసి ముందైపోయేవారు. అటువంటి అద్భుతమైన దృశ్యం మనకు గుర్తొస్తేనే మనకి ఆనందం కలుగుతుంది. ఆనందంతో కళ్ళు చెమరుస్తాయి. ఆనాటి రోజులన్నీ మన కళ్ళ ముందు కనపడతాయి. బాబా నిలబడి ఆనందంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఆశీర్వదించి అక్కడి నుంచి ఎడం పక్కకి మరలేవారు. గురుస్థాన్ ఎదురు రోడ్డు.
ముందుకు వెళ్ళినట్లయితే ఎక్కడైతే ఫోటో తీశారో ఆ ఇల్లు ఇప్పుడు లేదు, కానీ మొన్న మొన్నటి వరకు ఉంది. దాన్ని రీమోడల్ చేశారు. కానీ బాబా నిలబడిన స్థలాన్ని గుర్తుగా అక్కడ పాదుకల్ని పెట్టారు. చూడవచ్చు, ఎడం చేతి పక్క పాదుకలు ఉంటాయి. ఇంకా కొంచెం ముందుకెళ్తే విఠల్ మందిరం కనిపిస్తుంది మనకి. విఠల్ మందిరం ఆనాడు సాయిబాబా ఉన్నప్పటి నుంచి ఉన్నటువంటి విఠల్ మందిరం కనిపిస్తుంది మనకి. ఆ విఠల్ మందిరంలో పూజారే బాబా మహాసమాధి చెందిన తర్వాత ఆ లక్ష్మణ మామ అక్కడ ఆ లక్ష్మణ మామ కల్లో కనిపించి బాపు సాహెబ్ జోగు రాడు, నేను మహాసమాధి చెందాను అనుకుంటాడు, నేను మహాసమాధి చెందలేదు అని సాయిబాబా లక్ష్మణ్ మామ కల్లో కనిపించి నువ్వు వచ్చి నాకు హారతి ఇవ్వు అని చెప్తాడు. అంత అద్భుతం అండి. సాయిబాబా అంటేనే ఆనంద రా రాశి, అది గని. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.